అటు అటుపక్క చెట్ల కింద భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. పోయి వెళ్ళి భోజనం చేసి ఇంటికి వెళ్ళచ్చు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో ఎంబీఎస్ఆర్ బుల్స్ ప్రొద్దుటూరు పెద్దశెట్టిపల్లి ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా జత ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. అన్నా వెంకటరెడ్డి గారు సున్నం ఈ పక్క రావండి బా, సున్నం లేదు చూడు ఈ పక్కకు, ఇటు పక్క అటు పక్క సున్నం పంపించాలా? ఆయన వెంకటరెడ్డి అంటే ఉన్నాడా లేడా? నేను చెప్తానా, మనుషులు అంటే ఉన్నాకన్నాయా ఇవి భయపడతాయి. ఏదైనా పర్సన్ అడిగిన వెంటనే ప్రతి సంవత్సరం కూడా యాభై వేల రూపాయలు పాడేపల్లి నరసింహారెడ్డి గారు, పాడేపల్లి ఆంజనేయ రెడ్డి గారు, వారి ఇరువురికి కూడా ధన్యవాదాలు. గౌరవనీయులు పాడేపల్లి నరసింహారెడ్డి గారు గౌరవ పెద్దలు ఈ జతను ప్రదర్శిస్తున్నారు. చప్పట్లు గట్టిగా గట్టిగా. యాభై వేల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా బ్రదర్స్ వారి ఆధ్వర్యంలో అందజేస్తున్నారు. వారికి మరొక్కసారి ధన్యవాదాలు. Thank you sir. Right. ఇలా అయ్యా చూడండి, వాళ్ళు దూరం అంటే ఉన్నాయా. బెస్త శ్రీరాములు గారు వరదాయపల్లి పెద్దపప్పూరు మండలం అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నా ఆ బ్యాగ్ అట్ట పట్టుకొని పోతావా నువ్వు? ఆట పెట్టిండు.
పూర్తిగా టచ్ కావాలి. రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి వారి జత. ఈ జత మొదటి రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నాయి. లేదయ్యా, ఎంసీ లేచి బయట వాళ్ళ బయట వాళ్ళ ఎవరుకోవద్దు. నువ్వు కేక. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. కేక.
నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండవ రౌండ్లో చెప్పమంటారా? చెప్పాలా? ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయో. పక్కన బయట పోను, మనిషిని బయట పోమని చెప్పు. ఎవరా మనిషి? చెవ్వు కేక. ఓ తయ్యదో చెత్త ఉండు. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న రంగసాయిపల్లి వారి జత కన్నా ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రమా. ఇరవై రౌండ్లు లాగితే వెయ్యి రూపాయలు కన్సోలేషన్ ఉన్నది. కేక. ఆహా, నాగేశ్వరరావు వెయ్యి రూపాయలు రెడీ చేసుకోను ఇంకా. నువ్వు కేక.
లైన్ టచ్ అనేది చూసుకోండి.
నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అన్న గంగిరెడ్డి అన్న, ఆ మనిషి నిలబెట్టు. ఆ మనిషి వీడియో తీయకుండా సైడ్ బొమ్మను వెనకాల అదే వీడియో తీస్తే ఆయన ఆయన నిలబెట్టమను. పోయాను పక్కకు నన్ను.
కెవ్వు కేక. అబ్బో, ఎక్సలెటర్ మీద కాలు తీలే, తుక్కు తుక్కే. వడలైన్ బండ టచ్ అయితే కొలతలు అక్కడికే చేయడం జరుగుతుంది. జాగ్రత్త మిత్రమా. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సిద్ధారెడ్డి, మీరు ఈ పక్కకు వచ్చి చూసుకోండి, వాళ్ళ జనాలను పక్క పోమను.
కేక సైడ్ తేజ రావాలి పక్కకు రండి. నువ్వు కేక. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా. రౌండ్ రౌండ్ కు ఎలక్షన్ల కౌంటింగ్, బద్వేల్ బై ఎలక్షన్. ఇంకా పట్టే తప్పితే సినిమా పడుతుంది, పట్టే తప్పితే మామూలుగా ఉండదు సినిమా. నా నా సైడ్ అండి, కొద్దిగా జాగ్రత్త, కొడాళ్ళు వదులుతాయి వాళ్ళు, అటు అటు తిప్పుతారు. కేకలయ్యారా రైతుల సోదరులారా, మీ నుంచి కేకలు రావాలి, కేరింతలు కొట్టాలి, రైతులు ఉత్సాహపరచాలి. అబ్బో అబ్బో, తుక్కు తుక్కేంగ మరలా. ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని ఆరవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి పదహారు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. తుక్కు తుక్కేంగా. రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి వారి జత కన్నా ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అయ్యా వెనకలుండే వాళ్ళు దూరం జరుపుకోయా. అబ్బో కేకా కెవ్వు కేక. బెస్త శ్రీరాములు గారు, వరదాయిపల్లి, పెద్దపప్పూరు మండలం. అబ్బో సార్ కేకలైన మరి రైతు సోదరులారా, ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి వారి జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే పంతొమ్మిది రౌండ్లు తిరిగి ఇరవై ఎనిమిది అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగాలి. పంతొమ్మిది రౌండ్లు తిరిగి ఇరవై ఎనిమిది అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే మీకు మూడు వేల రూపాయలు మళ్ళా కన్సోలేషన్ ఉంది. కేకా పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న శాకంబల్స్ మాసనపల్లి వారి జత కన్నా రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా వెనకబడి ఉన్నాయి. మొదటి బహుమతి సాధిస్తే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగితే మీరు మీకు కన్సులేషన్ ఉంది. బాడేపల్లి వారి ఆధ్వర్యంలో బాడేపల్లి నరసింహారెడ్డి గారు, బాడేపల్లి ఆంజనేయ రెడ్డి గారు మూడు వేల రూపాయలు తెలియజేస్తారు. ఏకలయ్యాల మొత్తం నాలుగు వేలు ఉంటుంది. ఇరవై రౌండ్లు వేస్తే వెయ్యి రూపాయలు. ఏకా మర్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా రావాలి.
ఇస్తే బాగోదు.
దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న మాచనపల్లి వారి జత కన్నా ఆరు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. రేఖ అబ్బో, విశాఖ ఎక్స్ప్రెస్ ఆపేది ఉండదు, తొక్కితే ఎక్సిలేటర్.
రెండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న సాకం విఘ్నేశ్వర రెడ్డి గారు మాసనపల్లి వారి జత కన్నా ఈ రౌండ్లో ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. చివరి జత మత్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి రావాలి పోటీకి. సుబ్బారన్న కేక కేకలయ్యాల మరి. ఆహాహా దబిడి దిబిడేంగా కేక కెవ్వు కేక. కేక కేకలు మళ్ళా వచ్చింది కరెంట్. సైడ్ ఉన్నాయో చెప్పుతే వినాలా, బయటికి వెళ్ళిపోవాలగా. అబ్బా అలా అట్లుంటది. కూర్చోని వేయలేక కింద వల్లేక ఏమంటాం అసలు. దూరం ఉండి నేను చెప్తున్నా కదా. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు మూడు నాలుగవ స్థానానికి కూడా యాభై ఎనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నారు మీరు. ఏకా అబ్బా ఎత్తితే ఇంక మళ్ళా ఆపేది ఉండదు. నువ్వు కేక ఆహాహా దూరం పోండి, ఆ పక్క చెప్తే వినాలా.
పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న కేశవాపురం వారి జత కన్నా నలభై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. అదే పెద్ద పులి మీద నెట్టంగా. సైడ్ సైడ్ వాడి జాగ్రత్త. సైడ్ పో, మళ్ళా విధులు వస్తున్నావు అన్నా. సరే సార్ అన్నా, గంగిరెడ్డి అన్నా, ఒకసారి బడి పోయి. మూడు నిమిషాలు. సైడ్ సైడ్ పోనీ జాగ్రత్త. బార్డర్ లైన్, బార్డర్ లైన్ అన్నా. ఒకసారి అందరినీ కూడా ఒక ఇంకొక గంట పడుతుంది మనకు అవకాశం, టైం ఉంది. జనాలు ఇప్పుడు లోపలికి వస్తే ఇంకా మన గుంపులు ఎక్కువైతే చూడు. కెవ్వు కేక బార్డర్ లైన్. సార్ పోలీసు వారు మీరు అందరూ ఒకసారి రావాలి సార్. సార్ మీరు ఒకసారి గట్టిగా చర్య తీసుకోవాల్సింది, ఇలాంటి ఇనర్ ఇల్లు. సమయం మీకు రెండు నిమిషాలు. పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. మీరు నాలుగవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఎనిమిది అడుగు. పెద్దనా పక్కన ఏంది అయిపోయిందా? ఏమన్నా ఆ, అట్టే ఉన్నట్టుంది.
ఎద్దులకు అడ్డం పోకుండా ఈ టైంలో.
సమయం ఒక్క నిమిషము ఉన్నది. పదహైదవ రౌండ్ పంతొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం నీకు ముప్పై సెకండ్లు ఉన్నది. ట్రాక్టర్ రెడీగా ఉండాలి. ఇరవై సెకండ్లు. సమయం మీకు పది సెకండ్లు. ఏడవ జత అయినటువంటి శ్రీ కంబగిరి మరియు శ్రీ భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బెస్త శ్రీరాములు గారు, వరదాయిపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపూర్ జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ముప్పై మూడు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఇప్పుడు ప్రవేశం పూర్తయిన జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ట్రాక్టర్ కే సినిమా వస్తుంది. చేతులు పైకెత్తుకో. ఓ.